Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో అనుదినము మాతో కలిసి దేవుని స్తుతిస్తున్న మా ప్రియ సహోదరి సహోదరులందరికీ మన ప్రభువైన Jesus Christ నామమున అందరికీ ప్రేమతో వందనములు. ఈ ఉదయకాల ధ్యానాంశము, నీవు దేవుని పరిశుద్ధుడవు, నీవు దేవుని పరిశుద్ధుడవు. పరిశుద్ధుడు అనే మాట మీద మనం గత కాలంలో మాట్లాడుతూ వచ్చాం. ఈ ఉదయకాల వేళలో నీవు పరిశుద్ధ దేవుడవు అని చెప్పేసి మనం చూస్తుంటున్నాం. మార్కు సువార్త ఒకటవ అధ్యాయము ఇరవై ఒకటి నుంచి ఇరవై నాలుగు వచనాలు చదువుకుందాం. అంతటా వారు కపెర్నహూములోనికి వెళ్ళి వెళ్ళిరి. వెంటనే ఆయన విశ్రాంతి దినమున సమాజ మందిరములోనికి పోయి బోధించెను. ఆయన శాస్త్రుల వలె కాక అధికారము గల వాని వలె వారికి బోధించెను కనుక వారు ఆయన బోధకు ఆశ్చర్యపడిరి. ఆ సమయమున వారు వారి సమాజ మందిరములో అపవిత్రాత్మ పట్టిన మనుషుడొకడు ఉండెను. వాడు, నజరేయుడవగు యేసు, మాతో నీకేమి? మమ్ము నశింపజేయుటకు వచ్చితివా? నీవెవడవో నాకు తెలియను, నీవు దేవుని పరిశుద్ధుడవు అని కేకలు వేసెను అని చెప్పి చూస్తున్నాం. ఉదయకాల వేళ Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో మనం చేరి వచ్చింటుండగా నీవు దేవుని పరిశుద్ధుడవు అని చెప్పేసి మనం చూస్తుంటున్నాం. అవును, ఇక్కడ మనం గమనించినట్లయితే ఆయన సమాజ మందిరములో అపవిత్రాత్మ పట్టిన ఒకడు ఉన్నాడు. వాడుకి ఆ ఒక వాడు ఆ యొక్క నజరేయుడైనటువంటి యేసును చూసినట్లుగా మనం చూస్తుంటున్నాం. వాడు నజరేయుడైన యేసు మాతో ఆ నీకేమి అని ప్రశ్న వేస్తున్నట్లుగా చూస్తుంటున్నాం. మమ్మను నశింపజేయుటకు వచ్చితివా అని కేకలు వేస్తున్నాడు. అడిగేది వేరు, కేకలు వేయటం వేరు కదా. ఆ కేకలు వేస్తూ ఉన్నాడు. ఆ విశ్రాంతి దినమున సమాజ మందిరములోనికి పోయి బోధించెను అని చెప్పి చూస్తున్నాం. ఆయన బోధ వినడానికి అనేక మంది చేరి వచ్చేవారు. ఆయన బోధ వినడానికి అనేక మంది చేరి వచ్చేవారు. అంత మాత్రమే కాదు, ఆయన బాగు చేస్తాడని తెలిసి కూడా అనేక మంది ఆయన దగ్గరికి స్వస్థత పొందేదానికి కూడా చాలామంది వచ్చేవారుగా మనం చూస్తుంటున్నాం. అయితే ఇక్కడ ఆయన శాస్త్రుల వలె కాక, శాస్త్రుల వలె కాక అధికారము గల వాని వలె వారికి బోధించెను అని చెప్పి చూస్తున్నాం. అవును, ఆయన అధికారము కలిగిన వాడు, ఆయన అత్యున్నతమైన సింహాసనం మీద ఉన్నటువంటి వాడు, ఆయన అందరికీ ఉపకారిగా ఉన్నటువంటి దేవుడు, ఆయన అందరినీ బాగు చేసినటువంటి వాడుగా ఉంటున్నాడు, అందరికీ మేలు చేసేవాడుగా ఉంటున్నాడు, అందరినీ బాగు చేసేవాడుగా ఉంటున్నాడు, అందరికీ బోధన బోధించేవాడుగా మనం చూస్తుంటున్నాం. అవును, అధికారము గలవాని వలె వారికి బోధించెను గనుక వారు ఆయన బోధకు ఆశ్చర్యపడిరి అని చెప్పి చూస్తున్నాం. ఆయన బోధిస్తూ ఉంటుండగా అందరు అక్కడ ఉన్నటువంటి వారందరూ కూడా ఆశ్చర్యపడినట్లుగా మనం చూస్తుంటున్నాం. అంతేకాదు, ఆ సమయమున వారి ఆ సమాజ మందిరములో అపవిత్రాత్మ పట్టిన మనుషుడొకడు ఉన్నాడు. అయితే వాడు నజరేయుడగు యేసు మాతో నీకేమి, మమ్మల్ని నశింపచేయుటకు వచ్చితివా, నీవెవడవో నాకు తెలియను అని చెప్పేసి అంటూ ప్రశ్న ఆయన వేస్తున్నాడు, జవాబు కూడా ఆయన చెప్తున్నాడు. ఏం చెప్తున్నాడు? నీవు దేవుని పరిశుద్ధుడవని కేకలు వేస్తున్నాడు. అంటే అపవిత్రాత్మ పట్టిన ఆ మనిషిని కూడా తెలుసు ఆయన ఎవరో కదా, ఆయనకు తెలుసు కాబట్టి నీవు దేవుని పరిశుద్ధుడవని కేకలు వేసెను అని చెప్పేసి చూస్తున్నాం. అందుకు యేసు ఊరుకుండుము ఊరుకుండుము, వానిని విడిచిపొమ్మని దాన్ని గద్దింపగా ఆ అపవిత్రాత్మ వానిని విలవిల్లాడించి పెద్ద కేక వేసి వాని విడిచిపోయెను అని చెప్పేసి చూస్తున్నాం. అవును, ఆయన గద్దించగానే ఆ అపవిత్రాత్మ పట్టిన ఆ అపవిత్రాత్మ తొలగిపోయినట్లుగా చూస్తుంటున్నాం కదా. లూకా సువార్త నాలుగవ అధ్యాయము ముప్పై నాలుగవ వచనంలో కూడా మనం గమనించినట్లయితే, అక్కడ కూడా మనం గమనించినట్లయితే ముప్పై నాలుగవ వచనంలో వారు వాడు నజరేయుడైన యేసు మాతో నీకేమి, మమ్మును ఆ నశింపజేయ వచ్చితివా, నీవెవడవో నేను ఎరుగుదును, నీవు దేవుని పరిశుద్ధుడవని బిగ్గరగా కేకలు వేసెను. అక్కడేమో ఒట్టిగా కేకలు వేశాడు, కానీ లూకా సువార్తలో ఇంకా బిగ్గరగా కేకలు వేస్తున్నట్లుగా మనం చూసాం. ఏమంటున్నాడు? నీవు దేవుని పరిశుద్ధుడవని బిగ్గరగా కేకలు వేస్తున్నాడు. అది మాత్రమే కాదు, కానీ యోహాను సువార్త ఆరవ అధ్యాయము అరవై తొమ్మిదవ వచనంలో కూడా మనం గమనిస్తే, నీవే దేవుడు దేవుడని పరిశుద్ధుడవని మేము విశ్వసించి ఎరిగి ఉన్నామని ఆయనతో చెప్పాను అని చెప్పి చూస్తాం. అక్కడేమో మార్కు సువార్తలో కేకలు వేశాడు, లూకా సువార్తలేమో బిగ్గరగా కేకలు వేశాడు, యోహాను సువార్తలేమో నీవే దేవుని పరిశుద్ధుడవని మేము విశ్వసించి ఎరిగి ఉన్నామని ఆయనతో చెప్పినట్లుగా మనం చూస్తున్నాం. కాబట్టి ఉదయకాల వేళలో Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో మనం చేరి వచ్చుండగా ఆయన పరిశుద్ధుడని, ఆయన నిర్దోషని, ఆయన నిష్కల్మషుడని, ఆయన పాపలలో చేరక ప్రత్యేకంగా ఉన్నటువంటి దేవాతి దేవుడని మనం తెలుసుకుంటున్నాం. అంతే మాత్రమే కాదు, కానీ ఆయన అపవిత్రాత్మ పట్టినటువంటి ఆ యొక్క అపవిత్రాత్మ ఆ దెయ్యమును వెళ్ళగొట్టినట్లుగా మనం చూస్తున్నాం. కేకలు వేశాడు. ఆ అపవిత్రాత్మ పట్టినటువంటి ఆ వ్యక్తి ఆ కేకలు వేశాడు. ఆ కేకలు విన్నటువంటి ఆయన దాన్ని గద్దించాడు. గద్దించిన వెంటనే అది పారిపోయినట్లుగా చూస్తున్నాం. అతన్ని పారిపోయినట్లుగా చూస్తున్నాం. అతను బాగుపడినట్లుగా చూస్తుంటున్నాం. ప్రియ సోదరి సోదరుల, ఈ ఉదయకాల వేళలో ఆయన మనం స్తుతించడానికి మనం చేరుచుండగా అపవిత్రాత్మ పట్టినటువంటి ఆ ఆ దెయ్యము వదిలిపోయిన వాడు ఎలాగైతే దేవుని స్తుతించాడో, ఒకప్పుడు మనము కూడా అట్టి దెయ్యాలు పడినటువంటి మనల్ని మనం కూడా మన విమోచకుడైనటువంటి Jesus Christ ప్రభు మనం విడిపించాడు. అంధకారము నుండి, చీకటి నుండి, చీకటి ఛాయల నుంచి మనం విడిపించినటువంటి ఆయన మనము స్తుతించవలసిన వారముగా ఉంటున్నాం. దేవుడు తన వాక్యాన్ని దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని ఎంతో మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన ఉన్నతమైన నామమునకు స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం. దేవా, నీవెంతైనా నమ్మదగిన దేవుడు. అదిగో అపవిత్రాత్మ పట్టినటువంటి వాడు కేకలు వేసినప్పుడు మీరు విన్నారు. ఆ విన్నటువంటి ఆ యొక్క స్వరాన్ని దేవా తండ్రి మీరు విని ఆ ఆ అపవిత్రాత్మ పట్టినటువంటి వాడిని బాగు చేసినట్లుగా చూస్తున్నాం. ఆ యొక్క దెయ్యాన్ని అపవిత్రాత్మను దూరపరిచినట్లుగా చూస్తుంటున్నాం. అవును నాయన దేవా తండ్రి, ఆయన నిన్ను స్తుతించినట్లుగా మేము చూస్తున్నాం. అవును, మేము కూడా ఆ నీ ఉదయకాల వేళలో నిన్ను స్తుతించే భాగ్యాన్ని మీరు మాకు అనుగ్రహించినందుకే స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటూ మా రక్షకుడైన Jesus Christ నామమున స్తుతించి ప్రార్థించి వేడుకుంటున్నాము మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమెన్.